ధనుర్మాసంలో ఈ చెట్టుకి నీళ్లు పోస్తే చాలు కష్టాలన్నీ తీరిపోయి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు డబ్బు కొరత ఉండదు. ధనుర్మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. సూర్యుడు ధనస్సు రాశిలోకి సంక్రమణం చెందినప్పుడు వచ్చే మాసాన్ని ధనుర్మాసం అని అంటారు. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఇలా ఈ నెలలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నదని చాలామంది భావిస్తారు. కానీ ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ధనుర్మాసం అంతా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వలన శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మిల కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం విష్ణువుకు చాలా ప్రత్యేకమైనది. ఈ నెలలో విష్ణు ఆలయాలలో ఉదయం అర్చనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే ధనుర్మాసం దేవతలకు బ్రహ్మముహూర్తం లాంటిది. ఈ మకర, కర్కాటక సంక్రాంతిలలో స్థానం, దాన, హోమ, వ్రత పూజలు చేయడం చాలా మంచిది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే భోగి అంటే సంక్రాంతి ముందు రోజు వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ నెలంతా ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. వైష్ణవులు ధనం అంటే ధనుర్మాసానికి శ్రీకారం చుడతారు. గోదాదేవి అనగా అండాల్ మార్గాలి వ్రతం పేరుతో ధనుర్మాసమంతా విష్ణు వ్రతాన్ని చేపట్టి స్వామిని కీర్తిస్తుంది. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ధను అనగా దేని కొరకు ప్రార్థించడం అని అర్థం. దృశ్య అనగా పునీతమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాలలో జరిగే అగమ, విహిత, కైంకిక కార్యాల్లో స్థానిక ఆచార వ్యవహారాలు తదితర సాంప్రదాయాలు కలగాల్సిన అంశాలలో ధనుర్మాసం ఒకటి. నిజానికి అండాళమ్మ పూజ, తిరుపావై పట్టణం, గోదాదేవి కళ్యాణం, ప్రసాదాలు మొదలైనవి ద్రావిడ్ దేశ సాంప్రదాయమే అని పెద్దలు చెబుతారు. తిరుమలలో ధనుర్మాసం నెల నెల రోజులు సుప్రభాతాలు, తిరుప్పవై పట్టణాలు చేస్తారు. సహస్రనామార్చనలు, తులసి దళాలకు బదులు బిల్వ పత్రాలను ఉపయోగిస్తారు. సైనాబేరంగా ఈ ధనుర్మాసంలో రజిత శ్రీకృష్ణ స్వామిని అర్చిస్తారు. ఇది తిరుమలలో జరిగే సాంప్రదాయం అయితే ప్రత్యేకించి ధనుర్మాసంలో నెల రోజులు ఈ చెట్టుకు నీళ్లు పోస్తే ఒకే ఒక్క నిమిషంలో దోషాలన్నీ పోయి తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం, అదృష్టం వస్తాయి. అపార ధనయోగం, అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఈ ధనుర్మాసంలో ఏ చెట్టుకు నీరు పోస్తే అపార ఐశ్వర్యం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొక్కలకు మన సాంప్రదాయంలో ప్రాధాన్యతనిచ్చారు. మహర్షులు చెట్లను దైవ స్వరూపాలుగా కొలుస్తారు. మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిలో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి.
మొక్కలు, వృక్షాలు అనేవి మన మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదిలిపెడతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలు మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటాం. చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం, దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కలు దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలిని పీల్చుకుంటే చాలు ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క దేని ప్రత్యేకత దానిదే. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూపే మొక్కలలోనే మనం ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు తయారు చేస్తారు. ఎక్కువ రకమైన మొక్కకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అందుకే చెట్ల విశిష్టతను గుర్తించిన మన ఋషులు చెట్లను సంస్కృతిలో ఒక భాగంగా చేశారు. చెట్లను పూజించమని చెప్పారు. చెట్ల ప్రకృతిలో ఒక భాగమైతే ఈ ధనుర్మాసంలో ఒక అద్భుతమైన చెట్టుకు నీరు పోస్తే చాలు అపార ధనయోగం కలుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే పలాస చెట్టు. దీనినే మోదుగ చెట్టు అని కూడా పిలుస్తారు. పలాస చెట్టు సాక్షాత్తు బ్రహ్మదేవుడు స్వరూపం. ధనుర్మాసంలో మీకు ఎన్ని రోజులకు కుదిరితే అన్ని రోజులు ఈ మోదుగ చెట్టుకు నీళ్లు పోస్తే చాలా మంచిది. అంటే ఈ మాసంలో ప్రతిరోజు ఉదయం కానీ లేదా సాయంత్రం సమయంలో కానీ కొన్ని నీళ్లు తీసుకొని దానిలో కొంచెం పసుపు కలిపి ఆ నీళ్లను తీసుకువెళ్ళి మోదుగ చెట్టు దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా ఈ మోదుగ చెట్లు ఊరి చివర్లో లేదా పొలాల దగ్గర ఉంటాయి. అలా చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు నీళ్లను చెట్టు మొదట్లో పోసి ఒక నమస్కారం చేసుకోండి. అంతే, ఇక మీరు ఏం చేయవలసిన పని లేదు. ఇలా నీళ్లు పోసిన తర్వాత చెట్టు దగ్గర ఒక ఐదు నిమిషాల పాటు ఈ చెట్టు దగ్గర కూర్చోండి. ఈ చెట్టు దగ్గర గాలిని పీల్చుకోండి. ఈ చెట్టు దగ్గర ఒక ఐదు నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చుంటే శరీరంలోని రకరకాల రోగాలు వాతం అవే తగ్గిపోతాయి. ఎందుకంటే ఈ పలాస చెట్టుకు నీళ్లు పోయడం వలన ఒంట్లోనే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ తగ్ పెరుగుతుంది, పాప విముక్తి జరుగుతుంది, సకల దోషాలు పోయి శుభాలు కలుగుతాయి, తరతరాలకు తరగని ఆస్తులు ఐశ్వర్యం వస్తుంది, అపార ధనయోగం సిద్ధిస్తుంది. ఎందుకంటే మోదగ చెట్టు అనేది బ్రహ్మస్వరూపం. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో దేవతలు అక్కడికి వచ్చి వారిని భంగం కలిగిస్తారు. దానితో పార్వతీదేవి మహాశివుడితో సహా దేవతలందరినీ చెట్టుగా మారిపోమని చెప్తుంది. అప్పుడు శివుడు మర్రి చెట్టుగా మారిపోతాడు, విష్ణువు రావి చెట్టుగా మారిపోతాడు, బ్రహ్మ మోదుగ చెట్టుగా మారిపోతాడు. అందుకే ఈ చెట్టును బ్రహ్మస్వరూపంగా భావిస్తారు. అంతేకాదు, సూర్యభగవానుడు కూడా ఈ మోదగ చెట్టు అంటే చాలా ఇష్టం. అందుకే దీనిని అగ్ని చెట్టు లేదా ఆది చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. మోదుగ చెట్టు ఎక్కువగా గ్రామాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఖాళీ ప్రదేశాలు ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్టు ఉంటుంది. పట్నాల్లో కూడా అక్కడక్కడ ఈ చెట్లు కనిపిస్తాయి. ఈ మోదగ చెట్లు అంటే సూర్యుడికి చాలా ప్రీతి. మోదగ చెట్టుకి ఎర్రటి పూలు పూస్తూ ఉంటాయి. ఈ పూలను అగ్ని పూలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆయుర్వేద పరంగా ఈ చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ చెట్టు ఆకులను, పువ్వులను, వేర్లను, కండాలను వివిధ పూజలలో ఉపయోగిస్తారు. యాగాలు, హోమాలలో ఎండిపోయిన ఈ చెట్టు కొమ్మలను కాలుస్తారు. అలా కాల్చడం ద్వారా వచ్చే పొగతో చెడిపోతుందని శాస్త్రం చెబుతుంది. శివుని ఆలయాలలో మోదుగ పూలతో అర్చిస్తారు. మోదగ చెట్టు ఆకులతో విస్తరాకులు తయారు చేస్తారు. మోదగ పూలతో రంగులు వేస్తారు. కనుక సూర్యుని సూర్యుని మాసమైనటువంటి ఈ ధనుర్మాసంలో వీలైతే రోజూ లేదా పండుగ రోజులలో లేదా కనీసం ఏదో ఒక రోజైనా సరే మోదగ చెట్టుకు ఈ విధంగా మీరు సమర్పించండి. అపార ధనయోగం పొంది ఆనందంగా జీవించండి. ఐశ్వర్యానికి లోటు లేకుండా సూర్యుని అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపమైన వెలుగుల ప్రసాదించిన జగత్తుకి సూర్యుడు మార్గమాసంలోనే ధనుస్సు రాశిలోనికి ప్రవేశించి ధనుర్మాసంగా మలుస్తారు. మార్గశిరం మాసం ధనుర్మాసం కలవాల్సిన రోజులలో ప్రకృతి వికసిస్తుంది. అందరిలోనూ భక్తి భావాన్ని పెంపొందిస్తుంది. సూర్య భగవానుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశించినప్పుడు ప్రకృతి పులకరింతకు గురైనట్టు మానవుని శరీరం కూడా పలు మార్పులకు లోనవుతుంది. ఈ సమయంలో బలవర్ధకమైన ఆహారం తీసుకుంటే శారీరక వికాసం కలుగుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందుకే ధనుర్మాసంలో చేసే పూజలకు తగ్గట్టుగానే తులసి తీర్థం, చక్కెర పొంగలి లేదా కట్టె పొంగలి, దద్దోజనం అంటే పోషక విలువలుంటాయి కాబట్టి ఆ ఆహారాన్ని ఆరాధిస్తారు. అలాగే ఈ సమయంలో ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో తిరుప్పవై పారాయణం చేసిన వారు దైవ అనుగ్రహానికి పాత్రులు అగుట సత్యమేనని శాస్త్రవచనం. సాక్షాత్తు భూదేవి అవతారమూర్తి అయినటువంటి ఆండాలు రచించిన దివ్య ప్రబంధం తిరుప్పవై ద్రావిడ భాషలో తిరుపవిత్రమైన పావే అనగా వ్రతము, ప్రబంధము అని అర్థం. వేదాలు ఉపనిషత్తు సారమే తిరుప్పవై అని మన పురాణాలు చెబుతున్నాయి. ఉపనిషత్తులే గోదాదేవి నోట సర్వ సులభరీతిలో వెలువడినైన తిరుప్పవై మహావిష్ణువు పాదపద్మములను అందుకోవడానికి మార్గదర్శకాలాన్ని చెప్పబడింది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదహైదు రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారికి సమర్పించాలి. ఆ తర్వాత పదహైదు రోజులు దద్దోజనం సమర్పించాలి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి ఆరగించడం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది.